హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వెరైటీగా ఉంటుంది అనేసి gutti vankaya curry చేస్తున్నా అండి. ఇలా చూడండి, ఫస్ట్ కొన్ని పల్లీలు తీసుకున్నా అండి నేను. ఇలా లైట్గా మంట పెట్టి వేయించుకోవాలండి. ఎక్కువ మంట పెడితే మాడిపోతాయని చెప్తూ ఉంటాను కదా, అలా వండుకోకున్నట్లు ఇలా లైట్గా మంట పెట్టి వేయించితే లోపల వరకు వేగుతాయి, బాగా టేస్టీగా ఉంటాయి. అందుకోసం ఇలా వేయించుతానండి నేను. ఇలా చూడండి, చాలా టేస్టీగా బాగుంటుందండి gutti vankaya curry. ఇలాగా చూడండి, ఫస్ట్ పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొన్ని నువ్వులు తీసుకున్నా అండి. ఇవి వచ్చేసి మనకి నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, ఇవి కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉంటే ఇవి వేసానండి. ఇవి కూడా లైట్గా వేయించి తీసి పెట్టేసుకోవాలండి మనము ఒక ప్లేట్లోకి. చల్లారనిచ్చుకోవాలండి ఒక రెండు నిమిషాలు. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి చూడండి. ఇలా మిక్సీ పట్టుకోవడానికి మిక్సీలోకి వేసేసానండి అవన్నీ. తర్వాత కొన్ని వెల్లుల్లి, చెక్క, లవంగ, అల్లం అవన్నీ కూడా తీసుకున్నా అండి. అవన్నీ కడిగి వేస్తున్నాను చూడండి. ఇది ఇలాగండి, అవన్నీ క్లీన్గా కడిగేసుకొని మనం వేసేసుకుందామండి. ఇది చెక్క లవంగ కూడా చూపిస్తున్నా అండి. కొంచెం వేస్తే బాగా టేస్టీగా ఉంటుందండి వంకాయ. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసానండి నేను. నేనైతే ఇలా చేశానండి, మీరు కూడా చేస్తారు, కానీ ఒక్కొక్కరు ఒక్కో టై దీంట్లో చేస్తారు కాబట్టి నేను ఇలాగ చేశానండి. కొంచెం ధనియాల పొడి అండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటూ ఉంటారు కదండి, ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు. అలాగా మేము ఇలా చేస్తూ ఉంటాము. ఇది చూడండి, కొంచెం జీలకర్ర కూడా వేసేసానండి అందులోకి. ఇలా జీలకర్ర, కొంచెం పసుపు కూడా వేస్తున్నా అండి లైట్గా. నేను కొంచెమే చేస్తున్నా అండి, అందుకోసమే అన్నీ కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇలా కారం పొడి కూడా వేస్తున్నాను టేస్ట్ తగ్గట్టు. మనం కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేయచ్చు, లేదు సరిపోతుంది అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇలా చూడండి, సాల్ట్ అండి, మనకు తగినంత సాల్ట్ అన్నీ తీసేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర కడిగి వేసేసుకుందామండి. ఇది ఇలాగా అన్నీ కడిగి వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఎక్కువ నున్నగా పట్టుకోకుండా కొంచెం దరదరకు పట్టాలి చూడండి. ఇలాగా ఎక్కువ నున్నగా పడితే గిన వంకాయ మసాలా టేస్ట్ బాగుండదండి. కొంచెం ఇది ఇంకా రోట్లో రుబ్బుకున్న చాలా టేస్ట్ ఉంటుందండి, కానీ కొంచెం టైం లేక నేను రుబ్బలేదు, ఇలా మిక్సీనే పట్టాను. ఎక్కువ రోట్లోనే రుబ్బాల్సింది, కానీ ఈరోజు టైం లేదు నాకు, అందుకోసం ఇలా చేస్తున్నాను. ఇలా చూడండి, వంకాయలు కూడా ఇలాగా కడిగి మనము ఇట్లా కోసి పెట్టుకుందామండి నాలుగు పక్కల. ఇలా చూడండి, అలా చూసుకుంటే ఏం గ గలీజ్ లేకున్నట్లు ఉంటాయండి. ఏమన్నా పుచ్చులు ఉంటాయి కదా, అలాగా అలా చూడండి. అలా అన్నీ మనం కట్ చేసుకొని పెట్టుకుందామండి. ఫస్ట్ మనం అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే తర్వాత మనకి మసాలా అంతా నింపుకుందామండి అందులోకి. ఇలా చూడండి, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా నేను, రెడీ అయిపోయింది అంతాను. ఇప్పుడు వచ్చేసి మనం మసాలాలే కొంచెం ఆయిల్ వేసేసుకున్నానండి నేను. ఆ ఆయిల్ ఆయిల్ వేసేసుకొని ఇలా కలుపుతూ ఉన్నాను చూడు. ఇలా కొంచెం కొంచెం పెట్టి వేసుకుందామండి. అంత అన్ని వంకాయలకి ఇలా నింపుకుందామండి. మసాలా నింపుకుంటే అవి మగ్గినప్పుడు చాలా టేస్ట్ వస్తుందండి. లోపలంతా మసాలా ఉంటుంది కదా, అందుకోసం చాలా టేస్ట్గా అనిపిస్తుందండి, బాగుంటుంది. ఇలా చూడండి, ఇది వచ్చేసి జొన్న రొట్టెలోకి బాగుంటుంది. మళ్ళీ తర్వాత రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. మనం జొన్న రొట్టె కూడా వాడచ్చు ఇందులోకి. ఇలా చూడండి, ఇలా అన్ని వంకాయలు ఇలా నింపుకుందామండి మనము. ఇలా అయిపోయినాయి చూడండి, అన్ని వంకాయలు నింపేశాను. అన్నీ నింపుకోయిన తర్వాత మనం ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఇలా కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి నేను, ఎందుకంటే నూనె వంకాయ అన్నాం కదా, కొంచెం ఆయిల్ వేస్తేనే టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఆయిల్ వేసానండి. కొంచెం జీలకర్ర ఆవాలండి. కొంచెం మగ్గిన తర్వాత తర్వాత ఇప్పుడు చూడండి ఎర్రగడ్డ వేసేసానండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇలా చూడండి, కొంచెం కరివేపాకు అండి. కరివేపాకు కూడా వేయించుకుంటే చాలా బాగుంటుంది కదా. రెండు రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాము. ఇలా వంకాయలన్నీ మసాలా పెట్టి పక్కన పెట్టేసినాను కదా, అదే వేగిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ వేసేసానండి. ఇలా చూడండి, ఇవన్నీ వేసేసి మనం ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తామండి. ఫస్ట్ ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇలా చూడండి, బాగా మగ్గుతాయి. మనకు ఆయిల్లో ఇలా మగ్గితే లోపల మసాలా అంతా కూడా బాగా పడుతుందండి వంకాయలకి. అందుకోసం అలా మగ్గిస్తాము. పది నిమిషాలు అట్లా మగ్గిచ్చేసి మూత పెట్టేస్తే ఎంత చూడండి చాలా బాగుంది. మనం ఇలాగే కూడా నూనెలో కూడా మగ్గించుకోవచ్చు అండి. కానీ మేము నేను కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఉడకబెడతాను. ఎందుకంటే మాకు మా పిల్లలు ఇలా తినరండి, కొంచెం రసంలాగా ఉంటే తింటారు ఇలా. అందుకోసం ఇంకా మిగతా కొంచెం మసాలా ఉంటే ఆ మసాలా వేసేసి ఇలా అంతా కలిపి పెట్టేస్తున్నా అండి నేను. ఇలా కలిపిన తర్వాత ఓ పది పదిహేను నిమిషాలు ఉడికనిస్తే వంకాయ కూర రెడీ అయిపోతుందండి, గుత్తి వంకాయ కూర. ఇలా చూడండి, అలా అయిపోయింది చూడండి. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే గిన్నెలోకి అయిపోతుందండి. మెత్తగా ఉడికింది చూడండి, ఇప్పుడు ఉడికిపోయింది కూడా. ఇలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.